జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆగస్టు 4వ తారీఖు నాడు నేను, నా మిత్రుడు శశిధర్ రెడ్డి ఇద్దరం కలిసి హైదరాబాద్ నుండి తిరుమలకి padayatra ప్రారంభించాం. దాదాపు 600 కిలోమీటర్ల దూరం. మా ఎస్టిమేషన్ ప్రకారము 16 రోజులలో రీచ్ అవుతామని అనుకున్నాం. వాతావరణం పూర్తిగా అనుకూలిస్తే 16 రోజులు పడుతుందని ముందే నేను చెప్పాను. మన్నటి వరకు బాగానే ఉంది, కానీ గత 2 రోజుల నుండి తుఫాన్ కారణంగా, వర్షాల కారణంగా కొంచెం నిన్న మొన్న గత 3 రోజుల నుండి దూరం కొంచెం తగ్గింది. ఈరోజు 12వ రోజు padayatra. మేము అనుకున్నట్టు 16 రోజులు కాకుండా 18 లేదా 19 రోజులు పట్టే అవకాశం ఉంది. రాత్రి మేము ఇక్కడ రాజుపాలెం అనే విలేజ్లో స్టే చేసాము. రాజుపాలెంలో లేచిన తర్వాత మార్నింగ్ పూజ చేసుకొని ఇప్పుడే ప్రారంభం కావడం జరిగింది. మరొక 5 లేదా 6 రోజులలో మేము తిరుమల రీచ్ అయ్యే అవకాశం ఉంది. నడుస్తూ ఉన్న కొద్దీ, నడుస్తున్న కొద్దీ ఎంత దూరమైనా కూడా కరిగిపోతూ ఉంది. జనరల్గా మొబైల్ ఫోన్ వాడుతున్న కొద్దీ ఛార్జింగ్ తగ్గుతూ ఉంది. మనిషి అనే వ్యక్తి పనిచేస్తున్న కొద్దీ ఒంట్లో శక్తి తగ్గుతూ ఉంటుంది. కానీ అదేంటో మాకు తెలియదు, కానీ తిరుమలకు మేము వెళ్తున్న కొద్దీ మా ఒంట్లో శక్తి రెట్టింపు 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 అవుతుంది. మొదట నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు రన్నింగ్ చేస్తూ కూడా వెళ్ళాలని ఆలోచన కనుక అంత శక్తి మాలో వచ్చేస్తుంది. సో మరో 6 రోజులలో మేము తిరుమల చేరుకుంటాం. ఎలాంటి అవాంతరాలు రాకుండా మేము చేరుకోవాలని మీరు కోరుకొని, అవకాశం ఉంటే మీరు మీ ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసే ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.